వరకైతే మేము ఆంటీ వాళ్ళతో కలిసి పని చేసాం కదా, పని చేసినందుకు అయితే ఆంటీ వాళ్ళు నాకు గిఫ్ట్గా అయితే ఇచ్చేసారనమాట. ఇవి కాల్చుకొని తింటే చాలా బాగుంటాయి అంట, అందుకని అయితే తీసుకెళ్ళమన్నా. ఇవి శనక్కాయలు, ఇదిగోండి పీకేసి కొట్లు కొట్లుగా పెట్టారు. మనకు అలవాటు పని.
అన్ని రోజు పని చేస్తావు కదా నువ్వు. అక్కడ చూడు.
మా ఊరు సైడ్ మా ఊరు my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను అయితే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా శనక్కాయ తోటలు అనమాట. verusenaga అంటారు కదా pallilu, ఆ తోటలు. ఈరోజైతే ఆ తోటలు అయితే పీకుతున్నారనమాట. ఆ శనక్కాయలు అనేది పంట పీకుతున్నారు. ఇప్పుడు నేనైతే దాన్ని వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. కనిపిస్తుంది కదా ఈ మొత్తం పొలాలు అనమాట. అటు సైడ్ ఉన్న అట్లకైతే వాటర్ పెడుతున్నారు. అయ్యోండి కనిపిస్తున్నాయన్నీ మొత్తం పొలాలు, మొత్తం verusenaga. ఇప్పుడు ఈ చేలో అనమాట మనం వెళ్ళేది. ఈ చేలో అయితే నా ఇవి ఉంటాయి కదా pallilu అనేది తీస్తున్నారు పంట. ఈ మధ్యాహ్నం నుంచి పీకుతారంట, భోజనం చేసిన కాడ నుంచి. ఈ చుట్టూతో కనిపిస్తున్నాయి అన్నీ కూడా శనక్కాయ తోటలే. ఆ పచ్చగా ఉన్నది కదా, గ్రీన్గా ఉంది చూడండి, అదైతే మొన్న ఈ మధ్యనే వేసారనమాట పంట. ఇదైతే మూడు నెలలు అవుతుంది పంట వేసి. ఇంకోండి అక్కడ పీకుతున్నారు శనక్కాయలు, అక్కడికైతే వెళ్తున్నాం. కాయలు చిన్నగానే ఉన్నాయి, పెద్ద సైజులేం కాదు. చూసారా పప్పులు ఇలా ఉన్నాయి, పప్పులు తీయడం కూడా రావట్లే. ఇవి శనక్కాయలు, ఇదిగోండి పీకేసి కొట్లు కొట్లుగా పెట్టారు. ఆ చేను సగం అటు నుంచి ఇక్కడ మధ్యలో నుంచి మొదలు పెట్టారనమాట. ఇదిగోండి
काळा कुटा खाय ना भूत कुटा खात वर उडे ते मकरम को काय वो वर उडे ते खाय वर लक्ष मत काय वो.
అట్లా ఫోటో తీసి పంపిస్తారా?
ఎవరికి పంపించాము మేము చూసుకోవడానికి.
ఈరోజు పని చేస్తలేరా?
పని చేయట్లే ఈరోజు, పని లేదు అంటే సిమెంట్ కట్టలు అయిపోయినాయి, అంతే ఖాళీనే.
అట్లనా? ఈ తేనె పట్టలదే కదా?
అవునక్క. అవి కొన్ని రావట్లేదు కదా కాయలు, ఇసుకలోనే ఆగిపోతున్నాయి.
అవును. ఉమ్.
కళ్ళు
ఇదిగో కాయలు ఇక్కడ ఉండిపోతున్నాయి.
यात्रा.
ఏ చాలా కాయలు ఉన్నాయిగా.
ఇది చూడు, మొక్క కూడా వచ్చేసింది అప్పుడే. ఇదిగో.
చాలా కాయలు మట్టిలోనే పోతున్నాయి. చాలా కాయలు పోతున్నాయి. ఎందుకని రావట్లేదు? ఎండిపోయినాయనా?
ఉమ్. ఎండిపోయినాయి కదా, అందుకే ఊసిపోతుంది ఇట్లా.
మనకు అలవాటే పని.
అన్ని రోజు పని చేస్తావు కదా నువ్వు. అక్కడ దగ్గర చూడు.
మా ఊరు సైడ్ మా ఊరు సైడ్ అయితే ఎప్పుడు ఇదే పని, ఎక్కువ ఇవే ఉంటాయి కాయలు. మళ్ళీ వీటిని ఇట్లా చాలా ఉంటాయి కదా కాయలు, ఇట్లా కొడతాం. పైపు ఉంటుంది చూడు, ఆహా, ఇట్లా కొడితే కాయలన్నీ రాలిపోతాయి.
మిషన్ మీద కొట్టరా? అవును
దానికి కూడా కూలి విడిగా.
అవును.
थोडं जेन नाही झडा ना सुख सुख झाड नाक.
ఏం కూర వండినావు మరి ఎలా?
కూర చికెన్.
చికెను పొద్దుగానే చికెన్ వండినా మీ డాడీ తెచ్చాడు. ఎప్పుడు వచ్చినా? నిన్ననా?
వారం అవుతుంది.
ఇంక రెండు రోజులు అవుతుంది మరి మీ ఇల్లుకు.
ఏంటిది
ఆ ఇల్లులో పని
ఇక్కడ
మంచిగా లేవు ఇవి. చెట్టుపోయిన చెట్లు పూట్లు
ఎండిపోయిన చెట్లు.
తోట చెట్లు
దీనికి బాగా
పెట్టుకోను.
ఏకా ఏక రూపాయల ಮೇಲೆ ఒక వంద
అంటే ఇప్పుడు కూలి ఎంత అంటే ఇక్కడ ఇట్లా పీకితే
ఐదు వందలు.
ఐదు వందలా? మీకే బెటర్, మా ఊర్లో మాకు మూడు వందలే.
ఐదు వందల పొద్దున్న నుంచి సాయంత్రం దాకా.
బెట్టాలి అసలు.
టైంకి రావాలి, టైం కావాలమ్మా
మాకు అట్లా కాదులే, మధ్యాహ్నం దాకే,
నీకు.
మధ్యాహ్నం దాకే.
तीन पच्चीस चार पच्चीस
लाग रहा है
అది
एक संती फुल भरे छिड़े जो रखोनी के तीस किलो कोनी पच्चीस किलो वजने मा खागे बुढ़ा ढेर निकले अपन वजन है डगर।
चाल चाल चालेगी सत्ताएगी से अगला थोड़ा देखो तो पाउडर મળે અઢાઈસો રૂપિયા એક પાકીટ કતો બુడ్ડા કટા નહીં.
ఎండ బాగా వేస్తుంది.
जानिया खड़ देखो सूरी रो बुक होती फेंक दो पाउडर कर दो धो सब बुलोरा जानिया होना
మంది
हाँ हाँ
चालू करा करलाय का?
गोळ्या क्या गालाओ गोळ्या गोळ्या।
వరకైతే మేము ఆంటీ వాళ్ళతో కలిసి పని చేసాం కదా, పని చేసినందుకు అయితే ఆంటీ వాళ్ళు నాకు గిఫ్ట్గా అయితే ఇచ్చేసారనమాట. ఇవి కాల్చుకొని తింటే చాలా బాగుంటాయి అంట, అందుకని అయితే తీసుకెళ్ళమన్నారు. ఇంకా చాలా తీసుకెళ్ళమంటున్నారు, కానీ నాకు ఇవి సరిపోతాయి అని చెప్పాను. ఇవైతే చాలు. ఇవి కాల్చుకొని తినేది కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను.